ఇప్పుడు మా ఇంట్లో ఈ గులాబ్ జాములు, రవ్వ గులాబ్ జాములు బోర్ కొట్టేంత వరకు ఇంక ఇదే.
ఇదే.
వన్స్ ఇది బోర్ కొట్టేసిందంటే ఒక సంవత్సరం వరకు మళ్ళీ దీని జోలికి వెళ్ళం.
ఈజీగా అయ్యేది.
ఇది గుర్తుపెట్టుకో, తర్వాత మాట్లాడుకుందాం.
బోర్ బోర్ కొట్టాలంటే ఎలా ఉండాలి? అది ఒకేసారి ఎక్కువ తినేయాలి, ఎక్కువ చేసేసుకోవాలన్నమాట.
హ్మ్. అవును.
ఏం చెప్పావురా?
హ్మ్.
Hi friends, welcome to my YouTube channel.
Oh Madhu.
Yes, మరి ఓ మధు యూట్యూబ్ ఛానల్ చూస్తున్న మీ అందరికీ కూడా thank you so much. And ముందు ముందు సబ్స్క్రైబ్ చేసుకునే మా సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా thank you so much. అయితే ఈ వీక్ ఏం చేద్దామన్న ఆలోచన వస్తే మొన్న బాగా స్వీట్ తినాలనిపించేసింది నాకు.
ఒక్కసారి కమిట్ అయితే నా మాట నేనే విన్నా.
తినాలనిపించినప్పుడు అబ్బాయి ఇంట్లో ఏదన్నా ఉంటే బాగుంటారా అది ఇది అనుకున్నట్లయితే ఫ్రిడ్జ్ డోర్ ఓపెన్ చేయంగానే
వావ్!
నాకు ఒక బౌల్లో ఎంతో అందమైన ఒక గులాబ్ జామ్ లాంటి లుక్ తోటి వచ్చిన ఒక ఐటెం కనిపించింది అనమాట. ఏంటా అని చెప్పేసి ఓపెన్ చేసి తింటే అది స్వర్గం కనిపించిందండి తినంగానే. ఎంత బాగుందో మీ అందరికీ తెలిసే, నేను చాలా చాలా ఫుడీ, చాలా కంట్రోల్ చేసుకుంటూ ఉంటాను. కంట్రోల్ చేసుకోలేదంటే ఇప్పుడు నేను ఎంత ఎంత డబుల్ అయిపోయేదాన్ని అనమాట, ఇలా కూర్చుండేదాన్ని నేను. సో అందుకని ఒక పక్క నాకు నచ్చినవి లిమిట్గా తింటూనే కొన్ని కొన్ని అన్లిమిటెడ్ కూడా అవుతూ ఉంటాయి కదా.
అవును.
అవును, ఎంత నోరు చంపుకుంటానో.
పాపం చాలా చంపుకుంటది. తినాలని ఉన్న ఇష్టమైనవి కూడాను.
తప్పదు కదా. ఏంటంటే మనం మనం ఏంటంటే ఇలా ఎంటర్టైన్మెంట్ ఫీల్డ్లో ఉన్నాము, మనం స్లిమ్గా ఉండాలి అన్నది మ్యాటర్ కాదు, మనం హెల్తీగా ఉండాలి అన్నది మ్యాటర్. మనం ఎంత లైట్ వెయిట్గా మనం ఉంటే మన పనులన్నీ అంత ఈజీగా చేసుకోగలుగుతాం కదా, ఇంకొకరు హెల్ప్ తీసుకోలేకుండా కూర్చుంటే ఎత్తన్నా కొంచెం చెయ్యిస్తారా నేను లేస్తాను అలాంటిది అనిపించుకోవడం ఎందుకు. సో దానికే కొద్దిగా మనకి ఇష్టమైన తింటూనే దానికి తగ్గట్టుగానే మనం కొంచెం జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది, అంతే కదా.
అంతే అంతే.
సో అందుకనే అనమాట నా నేను తినాలి అనుకున్నప్పుడు నేను ఎక్కడ కూడా కాంప్రమైజ్ అవ్వను. కనీసం ఒక్కటి చిన్నదన్నా టేస్ట్ చేసేస్తాను. ఏదన్నా కూడా మనకి నచ్చింది ఆలోచన వచ్చింది అన్నప్పుడు మనం ఆ పని చేసేయాలి, లేదంటే దాని గురించి ఆలోచించాం కదా.
అవును. అవును.
అందుకే చేసామంటే ఇంక దాని గురించి ఆలోచించాం. ఒకవేళ ఆ పని చేయలేదంటే మాత్రం ఎందుకు చేయలేదు ఎందుకు చేయలేదు ఫుల్ మైండ్ డిస్టర్బ్ అయిపోతుంది అంతే.
అయినా తినే ఏజ్‌లో తినకపోతే ఎలాగని నేను టెంప్ట్ చేయించాలని చూస్తుంటాను. ఈ ఏజ్‌లో తినకపోతే ఎప్పుడు తింటారు? ఇప్పుడు మా ఏజ్‌లో తింటే మాకు అరగవు. ఈ ఏజ్‌లో తినే వయసుది. తినకుండా కంట్రోల్ చేసుకుంటది.
నన్ను ఎంత దారుణంగా టెంప్ట్ చేస్తారంటే అసలు వాళ్ళ టెంప్టింగ్ కూడా నేను చాలా కంట్రోల్ నేను కంట్రోల్గా ఉంటానా లేదా?
ఎంతలా ఆ! <laughs> కోపం వచ్చేస్తా ఉంటదనమాట. చూస్తది చూస్తది ఒక్కసారే.
ఇంకా చాలు.
కోపం వచ్చేస్తుంది. మీకులాగే పెరిగిపోతానమ్మా నేను, నా వదిలేస్తాను, నేను కంట్రోల్లో ఉన్నాను కనుక ఇలా ఉన్నాను అంటది.
హ్మ్. అదే మరి. సో ఇవన్నీని దృష్టిలో పెట్టుకుని ఆ?
కరెక్టే మరి, కరెక్టే కదా, ఉండాలి మరి.
మరి ఉండాలి కదా.
ఉండాలి.
హ్మ్.
ఏదో అమ్మ ప్రేమ కదా చేసింది, బిడ్డ తినాలని ఆశ.
అవును. ఆ టైంలో కోపం వచ్చేస్తది. చాలా కోపం. హే! వద్దంటే వినరు ప్రతిసారి ఏంటి అని చెప్పేసి అనిపిస్తూ ఉంటది. సో చాలా సార్లు ఇంక అందుకనే అనమాట. సరే ఇప్పుడు ఇదంతా పక్కన పెట్టేసి ఆ స్- ఆ నేను ఆ రోజు ఆకలేస్తున్నప్పుడు ఫ్రిడ్జ్ డోర్ ఓపెన్ చేయంగానే చక్కగా ఎర్రగా నిగనిగలాడుతూ ఒక స్వీట్ ఐటెం కనిపించిందని చెప్పేసి అను- అన్నాను కదా. అమ్మ ఎందుకు చేయకూడదు ఇది మనం, ఇదే మన వాళ్ళందరికీ కూడా మనం చేసి చూపిద్దాము ఇంట్లో ఉండే వాటితోటి, పైగా వితౌట్ షుగర్. ఆ షుగర్ అన్న ఆ పాపం లేకుండా బెల్లంతో స్వీట్ తినాలి అన్న నాలాంటి స్వీట్ టూత్ లవర్స్ అందరికీ కూడా ఇది చాలా చాలా బాగుంటుంది. పైగా ఇంట్లో ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు వాళ్ళకి ఇది సర్వ్ చేయడానికి కూడా చాలా బాగుంటుంది, మనకి చెప్పుకోవడానికి కూడా చాలా బాగుంటుంది కదా.
అవును.
ఓకే, సో మరైతే
ఎవరు చేసినా షుగర్ తోటే చేస్తారు.
షుగర్ తోటే, కానీ టేస్ట్ ఏది బాగున్నా షుగర్ తోటే బాగుంటుంది. కానీ లాస్ట్ టైం చేసింది మాత్రం నాకు అసలు అలా అనిపించలేదు, షుగర్ బెల్లం అన్న డిఫరెన్సే కనిపించలేదు, తీయగా చాలా బాగుంది అనిపించింది అనమాట.
కానీ బెల్లమే, బెల్లంతో చేశాను.
బెల్లమేనాది? ఓ సరే, ఇప్పుడు మనం కల్లారా చూద్దాం మా అమ్మగారు ఏ విధంగా ఆ, ఇంట్లోనే గులాబ్ జామ్ మిక్స్ చేసుకుని దాంతోటే చక్కగా మనం గులాబ్ జాములు రెడీ చేస్తారు. స్టార్ట్ చేద్దామా అమ్మ మరి?
చేసేద్దాం.
ఓకే చలో మరైతే వెళ్దాం.
ఓకే రండి
కావాల్సిన పదార్థాలు: జీడిపప్పు, రవ్వ, పాలు, బేకింగ్ పౌడర్, మిల్క్ పౌడర్, బెల్లం.
బుజ్జి.
ఉమ్.
ఇంకో గిన్నెలో బెల్లపాకం పెట్టేసుకుందాం. ఒక కప్పు రవ్వకి కప్పు బెల్లం, ఒక కప్పు వాటరు.
ఇంకో ప్యాన్లో కొద్దిగా నెయ్యి వేసి రవ్వ వేసి వేయించుకోవాలి.
బుజ్జి రవ్వ వేగింది. కప్పు రవ్వ తీసుకున్నాం కదా మనం, రెండు కప్పులు మిల్క్ వేసుకుందాం. ఇవి మేగడతో ఉన్న పాలు అయితే ఇంకా బాగుంటాయి. ఇది గట్టిగా అయిపోతే కనుక పాలు సరిపోకపోతే మళ్ళీ పాలు పోసుకుంటూ ఉండొచ్చు. లేకపోతే మనం ఆయిల్లో వేసుకున్నప్పుడు డీప్ ఫ్రై చేసినప్పుడు విడిపోతాయి. ఇది అయిపోయింది బుజ్జి. కొంచెం చల్లారిందాక దింపేసి పక్కన పెట్టుకుందాం. ఇది ప్లేట్లో వేసుకుంటే కొంచెం తొందరగా చల్లారుతుంది. ప్లేట్లో వేసుకుందాం.
ఎక్కువగా మనకు ఉడకాల్సిన అవసరం లేదే.
ఉడికిపోద్ది, పాలు వేస్తాం కదా, వేయించిన రవ్వ కదా, ఉడికింది కదా.
ఉమ్.
నీకు ఎక్కడ పలుకు కనిపిస్తుందా?
అవును.
లేదు కదా, ఉడికిపోయింది.
ఆహా. ఓకే.
అంత తొందరగా అయిపోద్ది. ఉప్మా చేసినప్పుడు అంత టైం తీసుకుంటుంది, ఇదేమో ఇంత తొందరగా ఉడికిపోయింది ఏంటి పాలల్లో?
వేయించి ఉంచాం కదా, వేయించడం వల్ల తొందరగా.
ఓహో!
కాసిన పాలు.
ఇప్పుడు ప్లేట్లు అన్నీ రెడీగా పెట్టుకున్నాము.
ఎందుకంటే దీనికి బాగా కండపుష్టి ఉండాలి. ఇది ఇలాగా మడంతో బాగా ఉండలు లేకుండా మొత్తం అంతా ఈవెన్గా ఉండాలి, కొంచెం మెత్తగా మనం చేసుకునేలా.
ఆ! ఓకే.
అది అలాగా అలాగా చేతితోటి అది అలా వేసిన తర్వాత పక్కన పెట్టి ఇది కూడా చేసిన తర్వాత ఇందులో
హ్మ్. ఇది కూర్చుని రిలాక్స్‌గా చేస్తే కాదు, నుంచుంటేనే కొద్దిగా హైట్ మనకు సరిపోయి బలం సరిపోతుంది.
అదే బలం సరిపోతుంది అప్పుడు.
ఇప్పుడు మా ఇంట్లో ఈ గులాబ్ జాములు, రవ్వ గులాబ్ జాములు బోర్ కొట్టేంత వరకు ఇంక ఇదే.
ఇదే ఈజీగా అయ్యేది.
వన్స్ ఇది బోర్ కొట్టేసిందంటే ఒక సంవత్సరం వరకు మళ్ళీ దీని జోలికి వెళ్ళం. అంటే బోర్ బోర్ కొట్టాలంటే ఎలా ఉండాలి? అది ఒకేసారి ఎక్కువ తినేయాలి, ఎక్కువ చేసేసుకోవాలన్నమాట.
అవును,
కానీ ఇది మనం రెండు రోజులు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా చాలా బాగుంటుంది.
మళ్ళీ కలిపి
వేడివేడిగా తిన్నా కూడా బాగుంటుంది.
బాగుంటుంది.
ఓకే, ఇప్పుడు అంతా కలిపేసుకున్నాం కదా.
కలిపేసుకున్నాక ఇంకా ఉంది మిల్క్ పౌడర్.
ఎంత వేసుకోవచ్చు ఇది?
ఆ కప్పుకి ఒక రెండు స్పూన్లు వేసుకోవచ్చు, కానీ నేను పెట్టింది పెద్ద కప్పు పెట్టా.
చాలా. అండ్ మూడు వేసుకుందామా?
ఇది మిల్క్ పౌడరే కదా, బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. కొంచెం ఇలాచి, ఒక చిటికెడు బేకింగ్ పౌడరు, ఒక చిటికెడు సాల్ట్. ఇప్పుడు నీ బలం చూపెట్టు.
నెయ్యి కూడా వేస్తూ మెత్తగా కలుపుకోవాలి.
కొంచెం మెత్తగా ఉంటే పగిలిపోకుండా వస్తాయి. పగిలిపోతే మళ్ళీ ఆయిల్లో వేసిన తర్వాత మొత్తం స్ప్రెడ్ అయిపోద్ది. మనకు నచ్చిన సైజు, మరి పెద్దదైతే డీప్ ఫ్రై చేసేటప్పుడు లోపల ఉడకదు, అందుకని కొంచెం మీడియం సైజులో తీసుకొని వచ్చింది కదా రౌండ్, ఇలా పగుళ్ళు రాకుండా ఇలా చేసుకుందాం.
ఇది మనకు నచ్చిన షేప్ చేసుకోవచ్చు కదా.
కింద కూడా చేసుకోవచ్చు, బాల్స్ కింద కూడా చేసుకోవచ్చు. కొంచెం పాకం చూద్దాం.
ఇది తీగపాకం రావాలా?
తీగ పాకం కాదు, కొంచెం ఇలాగా స్టిక్కీ స్టిక్కీగా ఇలా పట్టుకుని కొంచెం జిగురు వచ్చింది. పాకం అలాగే ఏం అవసరం లేదు, అంతే.
అంతేనా?
డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకున్నాము. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి, లేదంటే పగిలిపోతాయి ఇవి.
ఓకే, కలర్ వచ్చేసినాయి.
ఎక్కడ వేడి వేడిగా చేసుకుంటామో అక్కడ మా ఆయన పిలవని పేరెంటల్ లాగా ప్రత్యక్షం అయిపోతారనమాట. వేడి వేడిగా స్టవ్ మీద నుంచి అలా దింపంగానే టేస్ట్ చేసేయాలి. ఎంత వేడిగా తింటారో.
పీల్చుకుందా కొంచెం అయినా, కొంచెం.
అయిపో వచ్చేసింది. మంచి కలర్ రాగానే అవన్నీ కూడా గరిటలోకి తీసేసుకుని ఇక మనము బెల్లపాకం ఉంది కదా, బెల్లపాకంలో వేసేసుకుని ఓ రెండు నిమిషాల పాటు పీల్చుకునేంత వరకు ఉంచిన తర్వాత ఇగో సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసేసుకోవడమే. చూడ్డానికి చాలా బాగున్నాయి కదా రవ్వ గులాబ్ జాములు.
ఇది ప్రజెంటేషన్ ఇలా ఉండాలి. ఎలా ఉందో చూసి చెప్పుద్ది.
నువ్వు ఏం చేసినా బాగుంటుందిలే అమ్మా మళ్ళీది.
చెప్పలేం కదా.
చాలా సాఫ్ట్గా ఉంది.
అవునా?
తిను,
సూపర్.
చాలా బాగా కుదిరింది.
లాస్ట్ టైం కన్నా బాగుంది బుజ్జి ఇప్పుడు, చాలా బాగుంది ఇప్పుడు.
అవును, ఇది వాళ్ళ గులాబ్ జాములు స్పెషల్ ఎపిసోడ్. వచ్చే వారం మరో చక్కటి వంటతో, వంట అన్నా కావచ్చు, అది ఏదన్నా కావచ్చు, ఎందుకంటే ఇంకా మాకే తెలియదు కాబట్టి.
కావచ్చు
సో మీరేమన్నా అనుకుంటే కనుక ఏదైతే బాగుంటుంది అనుకుంటున్నారో మా నుంచి మీరు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అది కూడా చూస్తాము, మాకు పాసిబుల్ అయితే డెఫినెట్గా చేస్తామన్నమాట.
చేస్తాం.
టైం తీసుకున్నా మేము చేస్తాం, ఇప్పుడున్న పరిస్థితులు అలానే చేయాల్సి వస్తుంది. సో మరి మీ ముందుకి ఇలానే మంచి మంచి వీడియోస్తో రావాలని, మీ ఆదర అభిమానాలు ఇలానే కంటిన్యూ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అండ్ మీ అందరూ కూడా మీరు చేయాల్సింది ఓ మధు యూట్యూబ్ ఛానల్ని ప్లీజ్ మీ వాళ్ళందరికీ కూడా
సబ్స్క్రైబ్ చేయ
సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి, అలానే లైక్ చేయండి, షేర్ చేయండి.
లైక్ చేయమని చెప్పండి.
ఓకేనా? మరి మన ఛానల్ పేరేంటి?
ఓకే. Oh Madhu.
సో మరో వీడియోలో మళ్ళీ కలుసుకుంటాం. అంతవరకు బాయ్.
బాయ్.